షెకెం అంటే భుజం అని అర్థం. అనగా ఆయన భుజాల మీద మనలను మోయవాడు. సాధారణంగా తల్లిదండ్రుల దగ్గర రెండు విషయాలు మనం చూడొచ్చు. తల్లి దగ్గర ఒక విషయాన్ని, తండ్రి దగ్గర ఒక విషయాన్ని మనం చూడొచ్చు. తల్లి దగ్గర ఎప్పుడైనా పిల్లలు ఏమైనా తప్పు చేసినప్పుడు కానీ, ఎవరినైనా చూసి భయపడినప్పుడు కానీ ఎక్కడికి వెళ్తారు? ఎవరి చెంతకు వెళ్తారు? తల్లి చెంతకు వెళ్ళి తల్లి వెనకాల దాక్కుంటారు. తల్లి కౌగిట్లోకి వెళ్తారు. తల్లి అలాగున తన బిడ్డల్ని చేర్చుకొని వారిని ప్రతి సమయంలో కూడా కాపాడుతుంది. అలాగున బిడ్డల్ని తండ్రి విషయానికి వచ్చేపాటికి బిడ్డల్ని తండ్రి ఎవరైనా, ఏ తండ్రి అయినా తన భుజాల మీద ఎత్తుకొని పెంచుతాడు. ఆ రీతిగానే వారి జీవితాంతం కూడా వారు ఉన్నంతకాలము ప్రతి తండ్రి కూడా తన భుజాల మీద బాహ్యమైన రీతిగా ఎత్తుకొని తీసుకెళ్ళకపోయినప్పటికీ తన కుటుంబాన్ని, ముఖ్యంగా పిల్లల్ని మోస్తూనే ఉంటాడు అంతం వరకు. అయితే ప్రతిదానికి పరిమితులు ఉంటాయి మానవునిగా. అలాగనే తల్లిదండ్రులు చూపే ప్రేమ కూడా పరిమితి ఉంటుంది. తల్లి తన చూపే కాపుదలకి, తండ్రి తను మోసేదానికి కూడా ప్రతిదానికి ఒక లిమిట్ అనేది ఉంటుంది. ప్రతి సమయంలో తండ్రి మనల్ని మోయలేడు, తల్లి చెంత చేరి మనం కాపుదల పొందలేము. అయితే దేవుడు మనకు ఈ అనుభవాన్ని ఆయన యందు మనకు అనుగ్రహించినాడు. షెకెము అనగా ఆయన భుజాల మీద మనల్ని ఎత్తుకున్నాడు. ఆయన భుజాన్ని మనము రెక్కతో పోల్చొచ్చు. ఆయన రెక్క కింద మనకు ఆశ్రయాన్ని అనుగ్రహిస్తున్నాడు. ఆయన రెక్క పైన మనల్ని మోస్తున్నాడు. తల్లి యొక్క ప్రేమను, తండ్రి యొక్క ప్రేమను ఆయన మనకు అనుగ్రహిస్తున్నాడు.